అబద్ధమే సిగ్గుపడేలా అవి సెంట్రల్ యూనివర్సిటీ భూములు కావన్నారు. చెట్లు పెరిగితే అడవి అవుతుందా అని హేళన చేసిండ్రు. జింకలు లేవన్నారు, నెమళ్ళు ఎక్కడైనా ఉంటాయా అన్నారు. ఇప్పుడేమో ఏకో పార్క్ కోసమేనంటూ కొత్త డ్రామా. దేశంలోనే అతిపెద్ద ఏకో పార్క్గా అభివృద్ధి చేస్తామని కేటీఆర్ చేసిన ప్రకటనతో ఉలిక్కిపడ్డ ప్రభుత్వ పెద్దలు. ఆ వెంటే రెండు వేల ఎకరాల్లో అతిపెద్ద ఏకో పార్క్ ఏర్పాటు అంటూ బాకా పత్రికలకు లీకులు, కథనాల వంటవార్పు. హెచ్సియు భూములు తాకట్టు పెట్టి పదివేల కోట్ల అప్పు, రైతు భరోసా కోసం ఐసిఐసిఐ కన్సీరియం నుంచి రుణం, ఆ పైసలు పలహారం కావడంతో భూములు అమ్మాలని నిర్ణయం. నాలుగు వందల ఎకరాలకు ముప్పై కోట్ ముప్పై వేల కోట్లు వస్తాయని అంచనా. ఓ ఫార్మా రియల్ కంపెనీతో నూట యాభై ఎకరాలకు అవగాహన. వర్సిటీ భూములు అమ్మితేనే రేవంత్ సర్కార్కు పూట గడిచేది. వర్సిటీ భూములపైకి వందలాది బుల్డోజర్లతో దండయాత్ర. ఇప్పటికే దాదాపు వంద ఎకరాలకు పైగా చెట్ల వంద ఎకరాలు వంద ఎకరాలు తీసిండ్లాట, ఇరవై ఎకరాలేమో అనుకున్నాం. ఇప్పటికే దాదాపు వంద ఎకరాలకు పైగా చెట్ల కూల్చివేత. సుప్రీంకోర్టు జోక్యంతో సర్కార్ గొంతులో వెలక్కాయ. నష్ట నివారణ కోసం ఏకో పార్క్ పేరిట నయా నాటకం. దయచేసి కేటీఆర్ గారు కావచ్చు, బండి సంజయ్ గారు కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్న కిషన్ రెడ్డి గారు కావచ్చు, దయచేసి మీరే ప్రతిపక్ష నాయకులు. మీ ప్రభుత్వం అక్కడ సెంట్రల్లో ఉన్నది. కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, మీ ప్రభుత్వం సెంటర్లో ఉన్నది. దయచేసి వంద ఎకరాల అడవిని నరికి పడేసింది దుర్మార్గులు. వంద ఎకరాల అడవి అంటే కొన్ని వేల జీవులకు నిలయం అది, కొన్ని లక్షల ప్రాణాలకు జీవాధారం అది, స్వచ్ఛమైన గాలికి కేర్ ఆఫ్ అడ్రస్ అది. కాబట్టి దయచేసి ఇదొక్క మంచి పని అన్న. ఇన్ని రోజులు మతం పేరుతోటి మీరు విద్వేషాలు కలిగించిన ప్రజల్లో, దయచేసి అడవిని కాపాడాల్సిన బాధ్యత ప్రధాన ప్రతిపక్షంగా ఇక్కడ టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఉంది, రెండో ప్రతిపక్షంగా బీజేపీ ఉన్నది. మీరు సెంట్రల్లో ఉన్నారు కాబట్టి వంద ఎకరాలు ఏ ఆధారం తీసుకొని ఏ ధైర్యంతో వాళ్ళు వంద ఎకరాలు మొత్తం కథం చేసి పడేసింలో మీరు కేంద్రం స్పందించి మరి మంత్రులను జైలు వేస్తారా, ముఖ్యమంత్రి గారిని జైలు వేస్తారా, ఈ ప్రభుత్వాన్ని కూల్చివేస్తారా? మీరు ఖచ్చితంగా ముందుండి పోరాడాలి. బండి సంజయ్ గారు, అదేవిధంగా ధర్మపురి అరవింద్ గారు. ఇక నిన్న కేటీఆర్ మొన్న అక్కడ పిల్లల గోస చూసి, అక్కడున్న వన్యజీవుల గోస చూసి ప్రెస్ మీట్ పెట్టి ఒక సంచలనాత్మకమైన ప్రకటన చేసింది. ఏంటిది? ఏకో పార్క్, అతిపెద్ద ఏకో పార్కుగా హైదరాబాద్లో హెచ్సియు కంచగచ్చిబౌలి అడవులను చేస్తాము, మేము మూడు సంవత్సరాల్లో అధికారంలోకి రాగానే ఏకో పార్క్గా ఏర్పాటు చేసే బాధ్యత మాది. మరొకసారి స్పష్టంగా చెప్తున్నా, ఈ ప్రెస్ మీట్ సాక్షిగా నాలుగు వందల ఎకరాలను ఏకో పార్క్గా నిర్మిస్తా అన్నాడు. చలో వెంటనే ఉలిక్కిపడ్డరండి. ఇక వెన్నుల వణుకు పుట్టింది ప్రభుత్వానికి. ఇక మా ఎంత పెద్ద హామీ ఇచ్చే KTR ఒక్క దెబ్బతోటి యూనివర్సిటీ పిల్లల మనసులను చూరగొన్నాడు. అదేవిధంగా ఏ అదే ఏకకాలంలో అడవిని అట్లనే ఉంచుతా, అడవిని ముట్టుకోం, మేము కూడా ప్రభుత్వంలోకి వస్తే అనే ఒక హామీ ఇచ్చిండు. దాంతో ఆగకుండా ఏకంగా పార్కును డెవలప్ చేస్తాం ఏకో పార్కునని చెప్పిండని వీళ్ళు ఉలిక్కిపడి వెంటనే మేము కూడా ఏకో పార్కు కోసమే డెవలప్ చేస్తున్నామని ఒక కొత్త డ్రామా లేదు. ఏకో పార్కు కోసం డెవలప్ చేస్తే ఉన్న చెట్లను ఎందుకు వచ్చేసినావు వంద ఎకరాలలో? స్టూపిడ్ సర్కార్, వంద ఎకరాల్లో ఉన్న చెట్లను ఎందుకు కొట్టేసినావు? ఓ జింకను ఎందుకు చంపినావు? నెమళ్ళ గోస ఎందుకు పోసుకున్నావు? సిగ్గు అనిపిస్తలేదు అబద్ధాలు ఆడడానికి? నాలుగు వందల ఇగో ముప్పై వేల కోట్ల కోసమే వీళ్ళ ఆశ అంతా. ముప్పై వేల కోట్ల కోసం అబద్ధాలు ఆడిండ్లు ఈ దొంగలు, అబద్ధాలు ఆడిండ్లు. మళ్ళా సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవడంతో పాటు ఇక్కడున్న ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్, అదేవిధంగా బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో వీటిని వదిలిపెట్టదు. వదిలిపెడితే వీళ్ళు ఇంకో అడవి మీద పడతారు, లేదా ఇంకో పేదల భూమి మీద కూడా పడతారు. వీళ్ళు షిప్ప పట్టుకొని ఎదురు చూస్తున్నారు ఎవరింత బుచ్చమేస్తారా అని. ఏ భూములను అమ్ముదాము, ఏ భూముల మీద పైసలు వస్తే తిందాము, ఇదే ఉన్నది ఆలోచన. ఇప్పటికైనా మీ మంత్రులు ముఖ్యమంత్రి గారు మోకాళ్ళ మీద ఉండి, అయ్యా మేము నాలుగు వందల ఇరవై హామీలు కేసీఆర్ గారి మీద ద్వేషంతో, కేసీఆర్ మీద కోపంతో, కక్షతోటి ఆయన చెడ్డోడని నిరూపించడానికి ఈ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఈ తెలంగాణ ప్రజలను మోసం చేసినామని మోకాళ్ళ మీద ఉండి మీ తప్పొప్పుకొని ఆ నాలుగు వందల ఇరవై హామీలు ఇవ్వకపోయినా మంచిదే, కానీ ఈ రాష్ట్ర ప్రజలను గోసపెట్టకుర్రి, ఈ రాష్ట్రంలో ఉన్న వన్యప్రాణులను గోసపెట్టకుర్రి, ఈ రాష్ట్రంలో ఉన్న భూములు అమ్మకండి, ఈ రాష్ట్రాన్ని ఆగం చేయకండి. నాలుగు వందల మీ నాలుగు వందల ఇరవై హామీలు మీ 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 బొందల మీదనే పెట్టుకోర్రి, మాకు అద్దిగా. కానీ మా మా ప్రజలను గోసపెట్టకుర్రి, ఆ అడవులను ఆగం చేయకుర్రి, ఆ మూగ జీవులను చంపకుర్రి. మాకు కావాల్సింది ఒక్కటే, తప్పైంది మేము ఈ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి తప్పైంది, మా వల్ల అయితే లేదని చెంపలేసుకోర్రి అంతే. సిగ్గు లేకుండా నోటికి ఏదొత్తే ఆ హామీ ఇచ్చి ఈరోజు వాటిని తీర్చలేక ఓవైపు అడవిని ఆగం చేసుడు, ఒకవైపు ప్రజలను కొట్టుడు, ఒకవైపు విద్యార్థులను కొట్టుడు, ఒకవైపు రైతులను హింసించుడు, ఇలాంటి కార్యక్రమాలు ముందటేసుకున్నది సిగ్గులేని ప్రభుత్వం.
ఇవి జింకలా గుంట నక్కలా? మీరే వచ్చి నిర్ధారణ చేసుకోండి. సీఎంకు హెచ్సియు విద్యార్థుల సవాల్. పో ఇప్పుడు పో, దమ్ముంటే నీ మంత్రులు, దమ్ముంటే revanth reddy గారు హెచ్సియుకు పో. ఇప్పుడు పోయేటప్పుడు లెన్స్, మంచి లెన్స్ వేసుకొని పోర్రి. మరి మీకు అక్కడికి పోగానే గుంట నెక్కలు లెక్క కనబడుతున్నాయి కావచ్చు. మంచి కళ్ళద్దాలు ఒక స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గరికి పోయి చూసింది చూసినట్టు స్పష్టంగా కనబ కనబడేలా మాకు అద్దాలు ఇవ్వండి సార్ అని ఆ డాక్టర్ గారిని అడిగి తీసుకొని పోర్రి. ఇప్పుడు ఇప్పుడు ఉంటుంది మీకు ఆట. విద్యార్థుల దగ్గరికి పోతే గుంటనక్కలు అంటారు విద్యార్థులను, గుంటనక్కలని. అమ్మాయి ఎట్లా మాట్లాడింది? మేము గుంటనక్కలం కావచ్చు కానీ నువ్వు పందికొక్కువ అన్నది. సరిపోదా ఆ మాట? సిగ్గున్నోళ్ళకైతే సరిపోదా ఆ మాట?